makara rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. దూర ప్రయాణాలు చేసినా కూడా కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. వ్యాపార రంగం లోపట కొంత కలిసి వస్తుంది. మకర రాశి వారు లక్ష్మీ అష్టకాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొంత మధ్యమ స్థాయిలో ఫలితాలు ఉంటాయి. సంపూర్ణంగా లాభాలు పొందుతారని చెప్పలేము. వ్యాపార రంగంలో రాణిస్తారు. కొత్త పెట్టుబడులు పెట్టేటందుకు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకోండి. నిరుద్యోగులకు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి ప్రమోషన్కు సంబంధించిన ప్రయత్నాలు లేదా స్థానచలనము ట్రాన్స్ఫర్కు సంబంధించిన ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఈ kumbha rashi వారు ఈరోజు మీ ఇష్టదేవతకు ఏదైనా తీపి పదార్థాన్ని, బెల్లాన్ని నివేదించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. meena rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. ఆరోగ్య సమస్యలు మీకు నివారణయి కొంత ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలగజేస్తాయి. మీనరాశి వారు ఇవాళ శివుణ్ణి ఆరాధించడం వలన మరింత శుభయోగం పొందుతారు.